Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ వినాయకుడికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన ఈ రవ్వ ఉండ్రాళ్ళు మనం ప్రసాదంగా వినాయక చవితి రోజు పెడతాం. సంకటహార చతుర్థి రోజు కూడా ఈ బియ్యపు రవ్వ ఉండ్రాళ్ళు చేసి పెడతారు.
ఫస్ట్ ఒక పొయ్యి మీద బాండి ముట్టించేసి ఒక కప్పు రవ్వ తీసుకోండి. ఇది సన్నగా పట్టించిన రవ్వ. ఈ రవ్వని దోరగా వేయించుకోవాలన్నమాట. మీడియం సన్న మంట మీదే ఉంచుకొని ఈ రవ్వని బాగా వేయించుకోవాలి. ఇది కొంచెం వేగి మంచి స్మెల్ వస్తుంది, అప్పుడు తీసేసేయాలి. రవ్వ వేగిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో వేసేసుకుందాం. ఈ రవ్వ అంతా ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇదే బాండి మీడియం మంట మీదే ఉంచుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఒక స్పూన్ నెయ్యి, ఇంకొంచెం నెయ్యి, రెండు స్పూన్లైనా నెయ్యి వేసుకొని ఇప్పుడు ఈ నెయ్యిలో ఒక స్పూన్ జీలకర్ర, ఇది కొంచెం వేగాలన్నమాట. ఈ జీలకర్ర వేసిన తర్వాత మనం ఇది పచ్చిశనగపప్పు ఒక గంట ముందు నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఈ పచ్చిశనగపప్పు కొన్ని వేసుకోండి. ఈ కొడు ఈ ఉండ్రాల్లోకి పచ్చిశనగపప్పు చాలా బాగుంటుంది. ఈ పచ్చిశనగపప్పు కూడా వేగాలన్నమాట. ఈ పచ్చిశనగపప్పు ముందే ఒక గంట సేపు నానడం వల్ల తొందరగా ఉడుకుతుంది. ఈ కొంచెం వేగిన తర్వాత కొబ్బరి కూడా వేసుకుందాం. కొంచెం పచ్చి కొబ్బరి కూడా ఒక రెండు స్పూన్లు వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరి కూడా కొంచెం వేగాలి. ఇది మొత్తం కొంచెం వేగిన తర్వాత నీళ్లు పోసుకుందాం. దీంట్లో ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో రవ్వ ఆ కప్పుతో మూడు కప్పుల వాటర్ పోసుకోండి. మూడు కప్పుల వాటర్, మూడు కప్పుల వాటర్. ఇప్పుడు మంట కొంచెం పెద్దది చేసుకోండి. దీంట్లోనే సాల్ట్ వేసుకోండి, కొంచెం సాల్ట్. ఇప్పుడు ఇది బాగా తెల్లాలి. ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల వాటర్ పోసుకోవాలి, లేదంటే మూడున్నర అయినా పోసుకోవచ్చు అనమాట. ఇది బాగా తెల్లింది. ఇప్పుడు పచ్చిశనగపప్పు ఉడికిందో లేదో ఒకసారి చూసుకోండి. కొంచెం ఉడికితే మనం రవ్వ వేసుకోవచ్చు. ఉడికిపోయింది. ముందే నానబెట్టుకోవడం వల్ల పచ్చిశనగపప్పు తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు రవ్వ వేసేసుకుందాం. ఇప్పుడు రవ్వ వేసేసుకుందాం. ఇప్పుడు మొత్తం కలిదిప్పుతూ ఉండండి. ఇప్పుడు కలిదిప్పేసి దీని మీద ఒక మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసేద్దాం. మీడియం మంట మీద ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాం. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయింది, మూత తీస్తున్నాం. ఇప్పుడు ఒక్కసారి కలిదిప్పుకోండి ఇట్లా కింద నుంచి పైకి. దగ్గర పడిపోయి ఉడికిపోయింది. ఇంకొక టూ మినిట్స్ అట్లా సన్న మంట మీదే ఉంచేసుకొని తీసి ఆపేద్దాం. అప్పుడు ఇంకొంచెం బాగా ఉడికి బాగుంటుంది అనమాట. ఇప్పుడు టూ మినిట్స్ అయిపోయింది, బాగా ఉడికిపోయింది. ఇంకా పొయ్యి ఆపేసుకోండి. ఇది కొంచెం చల్లారాలి. ఇప్పుడు రవ్వ మొత్తం చల్లారిపోయింది, గోరువెచ్చగా అయిపోయింది. దీన్ని ఉండ్రాలు చేసుకుందాం. ఇప్పుడు ఒక ఒక కప్లో ఇట్లా వాటర్ తీసుకొని వాటర్ని చేత్తో ఇట్లా తడుపుకొని ఇలా చిన్న చిన్న ఉండ్రాల్లాగా చేసుకొని తడి చేసుకుంటే బాగా వస్తాయి అన్నమాట. ఇలా ఉండ్రాల్లాగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. వాటర్లో తడుపుకుంటూ మనం చేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. మిగతా అన్ని ఉండ్రాళ్ళు ఇలా రౌండ్గా చేసుకొని పెట్టుకుందాం. ఇప్పుడు ఈ ఉండ్రాల్ని ఇట్లా అప్పచ్చుల్లాగా కూడా చేసుకోవచ్చు. ఇలా రౌండ్ షేప్లో కూడా చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఈ బియ్యపు రవ్వ ఉండ్రాలన్నీ ఇట్లా చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వీటిని ఆవిరి మీద ఉడికించుకుందాం.
ఇప్పుడు మనం ఒక చిన్న ఇడ్లీ పాత్ర పెట్టుకొని దాంట్లో వాటర్ పోసుకొని ఇట్లా ఆవిరి మీద ఉడికించుకునేది ఒక ప్లేట్ పెట్టుకోండి. ఈ ఆవిరి ప్లేట్ మీద తడి ఒకసారి ఇట్లా తడి చేసేసి మనం ఈ బియ్యపు ఉండ్రాలని అన్నీ పెట్టేసేసుకోండి. ఇవి ఒక పదిహేను నిమిషాలు ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఇప్పుడు పదిహేను నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు పొయ్యి ఆపేసేసుకుందాం. ఇప్పుడు ఉండ్రాలన్నీ ఉడికిపోయినాయి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు అన్నీ ఇట్లా ప్లేట్లోకి తీసేసుకుందాం.
వినాయకుడికి ఎంతో ఇష్టమైన బియ్యపు రవ్వతో చేసిన ఉండ్రాళ్ళు రెడీ. ఈ రవ్వ ఉండ్రాళ్ళంటే వినాయకుడికి చాలా చాలా ఇష్టము. రేపు వచ్చే వినాయకుడికి ఈ ఉండ్రాళ్ళు మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీ కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.